Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగోండి, ఇంకా ఇవి మట్టుకు మిగిలాయండి, వీటిని మట్టుకు సెట్ చేయాలి. ఇంకో 20 వరకు బకెట్స్ వేరే దగ్గర సెట్ చేయాలండి. ప్లేస్ అడ్జస్ట్మెంట్ చేయడం, కింద పెట్టాలంటే అర్థం అవ్వట్లేదండి. ఇంకో లాస్ట్కి ఇక్కడ ఉన్న కాస్త ప్లేస్ని కూడా ఇలా యూజ్ చేసుకున్నానండి. ఒక టేబుల్ వేసి ఇదిగోండి, ఇదివరకు ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉండేది కదండి, ఇలా సెట్ చేశాను. నీమ్ ఆయిల్, కరంజ ఆయిల్ ఇచ్చానండి. ఇంత వర్షంలో కూడా ఇలా బాగా వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇదిగోండి, గాజు పెంకు పురుగులు అయితే బాగా తయారవుతున్నాయండి ఈ మధ్యన. వర్షానికి కరెక్ట్గా ఒక 4 డేస్ 5 డేస్ పైనే అయిందండి వర్షము. ఇదిగో ఇవన్నీ సెట్ చేశాను కదా, ఇవి తీసేయాలని చెప్పాను కదా. ఇదిగో వీటికి ఇంకా నీమ్ ఆయిల్ ఇంకా ఇవ్వాలండి. వర్షానికి అది సరిగ్గా నేను ఇలా లిక్విడ్ ఇస్తున్నానో లేదో మళ్ళీ తెల్లవారుగా వర్షం వచ్చేస్తుంది కదా. నెమటోడ్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి వీటికి, గాజు పెంకు పురుగులు. ఇదిగో ఇటువైపు అన్నీ పెట్టానండి. వర్షం దెబ్బకి పోయినట్టునండి, ఇందులో మళ్ళీ పెట్టాలి. ఇది కిందున్న లీవ్స్ అన్నీ తీసేస్తుంటానండి. ఇదిగో ఇక్కడ ఇటువైపు కూడా ఉన్నాయండి. అన్నీ సెట్ చేశాను. అక్కడ 100 టబ్బులు పెట్టానండి ఈసారి, చూడాలి. ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయండి. ఇదిగో ఇటువైపు ఇది రుద్రజడ ప్లాంట్ అండి.
ఇది వర్షానికి మొత్తము ఉక్కిరి బిక్కిరి అయిపోయిందండి గార్డెన్. మొత్తానికి ఈ విధంగా సెట్ చేశారండి. ఇవి ఎప్పటికప్పుడు ఏం లేదండి, మనం గార్డెన్లో చేసే వరకు ఎప్పటికప్పుడు ఏదైనా వేస్ట్ చిన్న మొక్క కనబడ్డా దేనికి దానికి ఎప్పటికప్పుడు ఇలా కటింగ్ చేసుకుంటూనే ఉండాలండి ఇవి. ఇదిగో మనకు కింద మనము మొక్కను చూడాలనుకుంటే మొక్క కింద ఇట్లా ప్లేస్ నీట్గా కనబడాలండి. ఇది ఈ విధంగా ఏ మొక్కకైనా సరేనండి, చెట్టు మొదట్లో మట్టుకు ఏమి ఉండకూడదు. ఇదిగో ఇటువైపు ఇలా సెట్ చేశానండి మొక్కలు అన్నీ సెట్ చేయంగా ఇంకో 20 బకెట్లు ఈజీగా ఉన్నాయండి అవి, వాటిని కూడా సెట్ చేసుకోవాలి. ఇవేనండి నేను పెట్టినవంతా. ఇది కోకోపేట్ నుండి పెట్టినాను చెప్పాను కదా, ఓన్లీ కోకోపేట్, ఒక 10% సాయిల్. ఇదిగో ఇదిగో ఇవి మిగిలాయండి, వీటిని వేరే దగ్గర సెట్ చేయాలి, ప్లేస్ సెట్ చేసుకొని. ఇంకా ఇన్ని టబ్స్ మట్టుకు మిగిలాయండి, ఒక 30 టబ్లు ఉన్నాయి అనుకుంటాను వీటన్నిటిని. ఇదిగో. ఇందులో అంతా మిరప ఉందండి, ఇందులో మిరప, వంగ. అక్కడ ఉన్నవి బోన్సాయి ప్లాంట్స్ అండి, మర్రి మొక్క, రాగి మొక్కనండి. జేడ్ ప్లాంట్స్తో నెమలిని రెడీ చేశాను. నెమలికి పింఛం ఉంటుంది చూడండి, నెమలి పింఛం లాగా ఎంత పెద్దగా ఉంది చూడండి అది అక్కడి వరకు. ఇదిగో రెండోది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.